అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం ఎప్పుడూ కూడా మొట్టమొదటగా విఘ్నేశ్వరుని పూజ చేసుకుంటూ ఉంటాము. ఆ తర్వాత మిగతా దేవీ దేవతలను పూజించుకుంటూ ఉంటాము. విఘ్నేశ్వరుణ్ణి పూజించేటప్పుడు మనము ఓం గం గ్లోం గణపతయే నమః అన్న బీజాక్షరాలతోటి అయినా పూజించవచ్చు. లేకపోతే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. దీని యొక్క అర్థం ఏమిటంటే, వక్రమైన తొండము కలవాడు, విశ్వమంతటినీ కూడా తనలోనే ఇమిడ్చుకున్న శరీరం కలవాడును, కోటి సూర్యుల కాంతితో ప్రకాశించువాడును అయిన నీకు నమస్కరించుచున్నాను. మనము చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నముగా జరుగునట్లు అనుగ్రహింపుము. మనం ఏ పని తలపెట్టినప్పటికీ కూడాను ఆ విఘ్నేశ్వరుడు ఈ శ్లోకం గనక చదివినట్లయితే ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు రానివ్వకుండా దిగ్విజయంగా మనకు మన చేత పూర్తి చేయిస్తాడనమాట. కాబట్టి మనము ఇటువంటి శ్లోకాలు అర్థాలు చదువుకుందాం, మన పిల్లలకు కూడా నేర్పిద్దాం. ఇంకొకటి ఏంటంటే, మామూలుగా ఇప్పుడు విఘ్నేశ్వరుడి ముందు గుంజిళ్ళు తీస్తూ ఉంటాం. దీని వెనుక ఒక పురాణ కథ కూడా దాగి ఉన్నదన్నమాట. అది ఏమిటంటే, ఒకనాడు మహావిష్ణువు తన మేనల్లుడైన గణపతికి అనేక బహుమతులను తెస్తాడనమాట. అవి గణేశుడికి చూపిస్తూ ఉన్నప్పుడు తన యొక్క సుదర్శన చక్రాన్ని పక్కన పెడతాడు. ఆ సుదర్శన చక్రాన్ని గణపతి తన తొండంతో మింగేస్తాడు. అప్పుడు మహావిష్ణువు గణపతి ముందు గుంజిళ్ళు తీస్తాడనమాట. అలా తీసినప్పుడు గణపతి పక్కున నవ్వి, అలా నవ్వుతున్నప్పుడు లోపల ఉండే సుదర్శన చక్రము బయటపడుతుందనమాట. అలా మొట్టమొదటిసారిగా గణపతికి మహావిష్ణువు గుంజిళ్ళు తీశారన్నమాట. మనము గుంజిళ్ళు తీయటం వల వలన మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.